Welcome to Swaraj News. ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారంటూ రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేయడానికి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు వెళ్లిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కు వెళ్లిన పాడి కౌశిక్ రెడ్డిని చూసి పారిపోయిన బంజారాహిల్స్ సిఐ అధికార పార్టీకి కొమ్ము కాస్తూ వాళ్ళు చెప్పింది చేస్తూ తలాడించే ప్రభుత్వ అధికారులను వదిలేది లేదని ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం.
Is this the respect you give an MLA? అరే, నేను ఎమ్మెల్యేని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన.
అరే, 5 నిమిషాలు.
ఎవరు చెప్పాలి? మీ ఎమ్మెల్యే వస్తే it is your duty to receive him and receive properly. This is, I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SI గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కానీ నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు.
inspector గారు లేకపోతే
నేను వచ్చాక పోడేది. రెండోది, ఒక్క నిమిషం. నేను నీకు రూల్స్ చూపిస్తాను. ప్రోటోకాల్ ప్రకారం నీ డీజీపీకే నేను బాసు, నువ్వు కాదు, నీ డీజీపీకే నేను బాసు ప్రోటోకాల్ ప్రకారం.
పనిచేస్తామండి.
ఆ? ఏ కాంగ్రెస్ పార్టీ చేస్తావా చెప్పు? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటావా? కప్పుకో. నీకు దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాలని పిటిషన్ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఆఫీస్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 లో ఉంది. ప్లస్ మా పార్టీ ఆఫీస్ కూడా బంజారాహిల్స్ లో ఉంది. They are tapping our phones. They are it is ప్రైవసీకి మాకు భంగం కల్పిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి సీఎం గారి మీద, శివధర్ గారి మీద.